హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక క్రైమ్కు సంబంధించిన న్యూస్ వీడియో. ఒక ఒంటరి మహిళను తన సొంత చెల్లెలు ఆ భర్తతోటి కలిపి, భర్తకు ఒక లవర్ ఉంది, ఆ ముగ్గురు కలిపి ఒక శవాన్ని చూపించి ఆ శవం ద్వారా భయపెట్టించి ఈమెను కూడా చంపేస్తాము అంటే చెప్పి బెదిరించి ఆమెకు రావాల్సిన ఆస్తిని వీళ్ళు పేరు రాసుకోవాలంటే ట్రై చేసిర్రు. కానీ అది బెడిసింది. అది ఎట్లా బెడిసింది, ఆ పోలీసులకు తెలిసి వాళ్ళని ఎట్లా పట్టుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. ఆ శవం ఎట్లకించి వచ్చింది అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాము. ఇది క్రైమ్ వీడియో. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇది జరిగింది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి మండలంలోని ఎండగండి గ్రామంలో జరిగింది. తులసి అనే మహిళను వాళ్ళ చెల్లెలు రేవతి ప్లస్ వాళ్ళ భర్త వీళ్ళు ఈమెను బెదిరించి ఆమెకు తండ్రి నుండి రావాల్సిన ఆస్తిని కాజేయాలంటే ట్రై చేసిర్రు. ఇది ఎట్లా బయటపడింది అనేది ఇప్పుడు మనం చూద్దాము. తులసికి 20 సంవత్సరాల క్రితం నిడదవోలుకు చెందిన సాగి శ్రీనివాసరాజు అలియాస్ శ్రీనుబాబుతోటి పెళ్ళైంది. 10 సంవత్సరాల క్రితం అతను అప్పులు ఎక్కువ ఉన్నాయి, నేను భరించలేను అని చెప్పి ఆమెని వదిలేసి అతను పారిపోయిండు. 10 సంవత్సరాల క్రితం పారిపోవడంతో ఆమె 10 సంవత్సరాల నుంచి తల్లిగారింటికి వెళ్ళి భీమవరంలోని ఒక చిన్న దుకాణంలో పని చేసుకుంటూ జీవితం సాగిస్తున్నది. ఆమెకు ఈ మధ్యనే ప్రభుత్వం నుండి ఇల్లు కట్టుకోవడానికి భూమి శాంక్షన్ అయింది. కానీ ఆమె ఒక్కతే కదా మహిళ, ఆమె చేసి వచ్చే కష్టంతో వచ్చే జీతంతో ఆమె ఇల్లు కట్టుకోవడానికి ఆమెకు స్తోమత సరిపోతలేదు. దాంతో ఆమె స్వచ్ఛంద సంస్థలని వేడుకుంది, నాకు ఇల్లు కట్టుకోవడానికి కొంచెం ఆర్థిక సహాయం కానీ ఏదైనా సహాయం కానీ చేయండి అంటని చెప్పి ఆమె స్వచ్ఛంద సంస్థలతోటి వేడుకోవడంతో రాజమహేంద్రవరానికి చెందిన ఒక స్వచ్ఛంద సంస్థ ఆమెకు రంగు డబ్బాలు టైల్స్ని ఆటోలో ఇచ్చి పంపించింది. ఇది సెప్టెంబర్లో పంపించింది. రాజమహేంద్రవరానికి చెందిన ఒక స్వచ్ఛంద సంస్థ ఆ రంగు డబ్బాలు టైల్స్ ఇచ్చి ఆటోలో సెప్టెంబర్లో పంపించింది. పంపించినాక ఆమెకు ఒక ఉత్తరం కూడా రాసింది. అందులో ఒక కాగితం మీద రాసి ఇచ్చారు, మీరు ఒంటరి మహిళ కాబట్టి మీకు మేము ఆర్థిక సహాయంగా మేము ఇవి పంపిస్తున్నాము అని చెప్పి రాసి పంపించారు. అయితే ఈ మధ్యన ఇప్పటి వరకు బాగానే ఉంది. అంటే లాస్ట్ గురువారం రోజు ఆమె ఫోన్ నెంబర్కు వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ వచ్చింది, మీకు మేము విద్యుత్ సామాగ్రికి సంబంధించిన సహాయం చేస్తాము, విద్యుత్ సామాగ్రికి సంబంధించింది మేము పంపిస్తున్నాము అంటని చెప్పి ఆమెకు ఒక వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. తర్వాత ఆ రోజు సాయంత్రం ఆటోలో ఒక పెద్ద చెక్కపెట్టె వచ్చింది. ఆ చెక్కపెట్టె వచ్చి అవి ఒక ఆటో డ్రైవరు ప్లస్ వేరే ఒక అతను వచ్చి ఆ చెక్కపెట్టెను దింపేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు సాయంత్రం చూస్తే అందులోంచి స్మెల్ వస్తుంది, చాలా గలీజ్గా స్మెల్ వస్తుంది, అంటే ఇట్లా కుళ్ళిపోయిన స్మెల్ వస్తుంది. వచ్చేసరికి ఆమె ఆ కుటుంబ సభ్యులతో కలిపి ఆ చెక్కపెట్టెను ఓపెన్ చేయగా అందులో కుళ్ళిపోయిన శవం ఉంది. ఆ శవం చూడటానికి చాలా భయంకరంగా ఉంది. అంటే మొత్తం శవం మొత్తం ఆ రంగు మారిపోయింది, కుళ్ళిపోయినట్టు స్మెల్ వస్తుంది. ఇట్లా ఆమె వెంబడే భయపడిపోయింది. భయపడి పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఆ ఉండి గ్రామం ఎస్ఐ నజీర్లా ఇంటికి వచ్చి ఆమె ఆ ఇల్లుని పరిశీలించి, ఆ శవాన్ని పరిశీలించి, ఈ శవం చనిపోయి 3 రోజులు అవుతుంది అన్నట్టుగా గుర్తించి, ఇంకోటి ఆ శవానికి మెడకు ఏదో తాడుతోటి బిగించి చంపినట్టుగా ఆయన కనుక్కున్నాడు. కనుక్కున్నాక మళ్ళీ పై అధికారులకు చెప్తే శుక్రవారం రోజు ఎస్పీ అద్నాన్ నయీం అస్మి అదే ఇంకా కొంతమంది బృందాలు వచ్చి పరిశీలించి శవం చనిపోయి 3 రోజులు అవుతుంది, ఆ మెడకు తాడుతోటి బిగించి చంపినట్టుగా ఉంది అంటని చెప్పి ఆ ఎవరు చంపిరు, ఎవరు పంపించారు అనేది మిస్టరీగా మారిపోయింది. ఎందుకంటే ఒక శవాన్ని పెట్టెలో పెట్టి పంపించారు. ఇంకోటి ఆ శవంతో పాటు ఒక కాగితం కూడా ఉంది. ఆ కాగితంలో నీ భర్త మా దగ్గర 2008లో అప్పు చేసిండు అంటే 2008లో ఆమె భర్త అప్పు చేస్తే అది ఇప్పటికీ వడ్డీతోటి కలిపి ఇప్పటికీ 1,30,00,000 అయ్యింది అంటని చెప్పి మీ ఈ సొమ్మంతా ఇవ్వకపోతే తగిన పరిణామాలు ఎదుర్కొంటారు అంటని చెప్పి భయపెట్టే ఒక లేఖ కూడా ఆ శవంతో పాటు ఉంది. అంటే 2008లో భర్త అప్పు చేస్తే అది 1,30,00,000 అయిందంట ఇప్పటికీ. ఇట్లా అంటే ఆమెకు వచ్చే ఆస్తిని దృష్టిలో పెట్టుకొని ఆ ఆస్తిని కాజేయడానికంటని చెప్పి వాళ్ళు అట్లా శవాన్ని పంపించి భయపెట్టించి ఆ ఆస్తిని కాజేయడానికి అందులో లెటర్ కూడా రాసిర్రు, నీకు తగిన పరిణామాలు ఎదుర్కొంటారు అంటని చెప్పి ఆ లెటర్ కూడా రాసి ఉండడంతోటి ఆమె భయపడిపోయింది. పోలీసులు అన్నీ చూసిర్రు, చూసి ఎవరు చేసిర్రు అనేది మిస్టరీగా మారిపోయింది. కానీ ఆ పోలీసులు వచ్చినప్పటి నుండి రేవతి భర్త ఎటో మాయమైపోయింది, కనిపిస్తలేడు. పోలీసులకు అతని మీదనే అనుమానం ఉంది. ఎందుకంటే రేవతి భర్త ఈ ఆల్రెడీ వీళ్ళకు ఆ స్థానికులు పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తే వాళ్ళకు ఆస్తి గొడవలు ఉన్నాయి, తండ్రి నుంచి రావాల్సిన ఆస్తి గొడవలలో వీళ్ళకు గొడవలు అవుతున్నాయి, ఇంట్లో గొడవలు అవుతున్నాయి అంటని చెప్పి వాళ్ళు స్థానికులు చెప్పారు. చెప్పడంతో ఇంకోటి పోలీసుల శవం వచ్చినప్పటి నుండి ఆమె భర్త రేవతి భర్త కనిపిస్తలేడు. కనిపించకపోయేసరికి అతని మీద అనుమానం ఉండి పోలీసులు ఆ విధంగానే ఎంక్వైరీ స్టార్ట్ చేసారు. అయితే తులసి అనే మహిళ తండ్రి ముదునూరి రంగరాజు, ఆయనకు ఇద్దరు కుమార్తెలు. ఒక ఆమె పెద్ద ఆమె ఈమె తులసి, సెకండ్ ఆమె రేవతి. ఆ రేవతి అనేట ఆమె వేరే శ్రీధర్ బాబుని లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఆ శ్రీధర్ బాబుకు ఈమె సెకండ్ మ్యారేజ్, అంటే సెకండ్ వైఫ్. ఆమె ఫస్ట్ వైఫ్ వేరే ఉందా లేదా తెలియదు, ఈమె సెకండ్ వైఫ్. తర్వాత శ్రీధర్ బాబుకు ఇంకొక సుష్మా అనే ఒక ఆమె లవర్ ఉంది. అంటే ఆయన శ్రీధర్ బాబు ఫస్ట్ ఒక మ్యారేజ్ చేసుకున్నాడు, ఆమె ఉందా లేదా తెలియదు. తర్వాత రేవతిని రెండో మ్యారేజ్ చేసుకున్నాడు, అది లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. తర్వాత సుష్మా అనే ఒక లవర్ కూడా ఉంది. మళ్ళీ వీళ్ళు ముగ్గురు ఒకటే, రేవతి ప్లస్ సుష్మా శ్రీధర్ బాబు, ఆ లవర్ అని తెలుసు, పెళ్ళి అని తెలుసు, అయినా కూడా వీళ్ళు ముగ్గురు ఒకటే. వీళ్ళు ముగ్గురు కలిసే ఆ తండ్రి నుంచి రంగరాజు నుంచి రావాల్సిన ఆస్తి కోసము ఇవన్నీ ప్లాన్ చేసిర్రు. ప్లాన్ చేసి ఎట్లా అయితే ఇట్లా అయితే కాదు, ఒక శవంతో భయపడిద్దాము, శవం పంపించి భయపడిద్దాం అంటని చెప్పి శవం కోసం ట్రై చేసిర్రు. ఏదైనా అనాథ శవం దొరుకుతుందేమో అంటని చెప్పి చూసిర్రు, ఎక్కడ దొరుకుతలేదు. దొరకపోయేసరికి ఎట్లా చేయాలంటని చెప్పి ఆలోచన చేస్తే వాళ్ళకు ఒక ఒంటరి వ్యక్తి కనిపించిండు. అతని పేరు పర్లయ్య. అతనికి ఇంచుమించు 45 సంవత్సరాలు ఉంటాయి. పర్లయ్య అతని వీళ్ళు పిలుచుకున్నారు. పిలుచుకొని బాగా దాపిరు. బాగా తాగిన తర్వాత తాగిన మైకంలో అతన్ని కారు ఎక్కించుకొని ఒక ఎవరు లేని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్ళి నైలాన్ తాడుతోటి మెడకు బిగించి చంపేసిర్రు. చంపేసిన తర్వాత మళ్ళీ శవాన్ని ఇంటి గాంధీనగరంలో వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి ఒక చెక్కపెట్టె, పెద్ద చెక్కపెట్టె చూసి ఆ చెక్కపెట్టెలో ఒక పాలిథిన్ కవర్లతోటి ప్యాక్ చేసి ఆ చెక్కపెట్టెలో పెట్టిర్రు. పెట్టిన తర్వాత మరుసటి రోజు, ఇదంతా జరిగింది బుధవారం రోజు, మరుసటి రోజు గురువారం రోజు ఆ చెక్కపెట్టెను ఆటోలో ఎక్కించి తులసి ఇంటికి పంపించారు. పంపించి అందులో ఒక లెటర్ రాసిర్రు అని చెప్పినా కదా, లెటర్ రాసిర్రు. అయితే ఆమెకు ఫోన్కు మెసేజ్ వచ్చింది కదా, మీ ఫోన్ మేము విద్యుత్ సామాగ్రిని పంపిస్తున్నాము అంటని చెప్పింది కదా. అది సరే ఆమెకు ఇల్లు కట్టుకోవడానికి విద్యుత్ సామాగ్రి వస్తుంది కదా అంటని చెప్పి ఆమె అనుకున్నది. కానీ అందులో చెక్క ఓపెన్ చేసేసరికి అందులో మృతదేహం ఉంది, శవం ఉంది. ఆ శవం చూసి ఇంకోటి కుళ్ళిపోయిన శవం ఉంది. ఆమెకు స్మెల్ వచ్చి భయపడిపోయింది. అయితే ఆ శవం వచ్చినాక వాళ్ళందరూ కలిసి ఆమెని బ్లాక్మెయిల్ చేసిర్రు. శవం వచ్చినప్పుడే ఆమె పోలీస్ స్టేషన్కి డైరెక్ట్ కంప్లైంట్ చేయలే, వాళ్ళందరూ కలిసి ఆమెను బ్లాక్మెయిల్ చేసిర్రు. ఈ శవం గురించి మేము బయట ఎవరికి చెప్పము, ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టు అంటని చెప్పి ఆమెకు భయపడిచ్చారు. ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెడతావా లేకపోతే నువ్వు కూడా శవం అయిపోతావు అంటని చెప్పి ఆమెని భయపడిచ్చారు. భయపడిచ్చి ఆమె దగ్గర ఉన్న సెల్ ఫోన్ కూడా లాగేసుకున్నారు. లాగేసుకుంటే ఆమె టాయిలెట్ కంటని వెళ్ళి ఆమె దగ్గర ఉన్న మరో మొబైల్ తోటి, ఆ మరో మొబైల్ సెకండ్ మొబైల్ ఉందంటని చెప్పి వాళ్ళకి తెలియదు. ఆ సెకండ్ మొబైల్ తోటి ఆమెకు తెలిసిన వ్యక్తులకు మెసేజ్ చేసింది. మెసేజ్ చేస్తే వాళ్ళందరూ ఇంటికి వచ్చేసరికి ఆ శ్రీధర్ బాబు అనే వ్యక్తి పారిపోయిండు. పారిపోయినాక వాళ్ళందరూ కలిపి అప్పుడు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిర్రు. అంటే శవం వచ్చినప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి లేదు, ఆమెను బ్లాక్మెయిల్ చేసిర్రు. నువ్వు చేస్తా ఈ శవం విషయం ఎవరికి చెప్పము, ఆస్తి గోడల మీద ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టాలని చెప్పి అట్లా ట్రై చేసిర్రు. అట్లా కాదన్నసరికి ఆమెని భయపెట్టించారు. నువ్వు కూడా శవం అవుతావని చెప్పి భయపెట్టించారు. ఆమె దగ్గర ఉన్న మొబైల్ లాగేసుకున్నారు. కానీ ఆమె దగ్గర సెకండ్ మొబైల్ ఉండడం వల్ల ఆమె బతికిపోయింది. ప్లస్ వాళ్ళు దొంగలు అనేది దొరికిరు. ఇట్లా శ్రీధర్ బాబు అనేది ఆ పోలీసు వాళ్ళు వీళ్ళందరూ వేరే ఊరు వాళ్ళు ఆ ఇంటికి వచ్చేసరికి ఆ శ్రీధర్ బాబు పారిపోయిండు. ఆ శ్రీధర్ బాబు ప్లస్ ఆమె లవరు సుష్మా ప్లస్ ఆయన కూతురు, ఆ ముగ్గురు కలిపి ఆ కార్లో వారిపోయారు. వీళ్ళు కృష్ణా జిల్లాలోని బంటుమిల్లి మీదుగా మంగినపూడి బీచ్కి వెళ్ళారు. వాళ్ళ కారుని తాళ్లపాలెంలో వదిలేసిరు. వదిలేసి అక్కడ లాడ్జ్లో ఒకరోజు ఉన్నారు. ఒకరోజు ఉండి మరుసటి రోజు సమీప గ్రామంలోకి వెళ్ళి ఒక రూమ్ని, ఒక ఇల్లుని కిరాయికి తీసుకున్నారు. సమీప గ్రామాల్లో ఈ కిరాయికి తీసుకొని అక్కడ ఉంటున్నారు. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసేసరికి ఆ గ్రామస్తులు చెప్పేసారు, ఎవరో ఒక ముగ్గురు కొత్తగా వచ్చిర్రు అంటని చెప్పేసరికి పోలీసులు వచ్చి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకొని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఈ నిజం మొత్తం చెప్పేశారు. అంటే ఇట్లా చంపేసినాము అంటే చెప్పి, ఆస్తి కోసం ఇట్లా చంపేసినాము, మేము భయపట్టియాలని చూసినాము అంటని చెప్పి నిజం మొత్తం చెప్పేసారు. ఇంకొకటి ఏంటంటే ఆ శ్రీధర్ బాబు 40 సిమ్ కార్డులు చేంజ్ చేసిండు. అంటే దొరకకుండా ఉండడానికి 40 సిమ్ కార్డులు చేంజ్ చేసిండు. ఆయన బ్యాంక్ అకౌంట్లో 2 కోట్ల రూపాయలు ఉన్నాయి. పోలీసులే ఆశ్చర్యపోయారంట 2 కోట్ల రూపాయలు చూసి అకౌంట్లో. ఆ 2 కోట్ల రూపాయలు ఉండి కూడా అతను ఇటువంటి దాంట్లకు పూనుకున్నాడు అంటే ఇంతకుముందుకి మనం చేసిండా లేకపోతే ఇదేనా, ఆయన ఎక్కడి నుండి వచ్చిన డబ్బులు అనేది ఇంకా విచారణలో తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఒక ఒంటరి మహిళ అని చూసి ఆమెని భయపెట్టడానికి సొంత చెల్లెలే భర్తతోటి కలిపి ఇట్లా ప్లాన్ చేసి ఆమెని చంపడానికి కూడా ట్రై చేసిర్రు. ఒక అమాయకుని చంపి ఆ శవం ద్వారా ఆమెని భయపెట్టించి ఇట్లా ఆస్తి మొత్తం లాగేసుకోవాలని ట్రై చేసిర్రు. మనుషుల కంటే పైసలకే ఎక్కువ వాల్యూ అంటని చెప్పి చూపిస్తున్నారు. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చిన లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కొత్త ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thank you friends.